Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు వీడియోలో ఎక్కువ మసాలాలు లేకుండా రొయ్యల కూరను సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ రొయ్యల కూర రైస్, చపాతీ, పుల్కా ఎందులోకైనా కానీ సూపర్గా ఉంటుంది. మీరు కూడా నచ్చితే ఒకసారి పద్ధతిలో ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక కేజీ రొయ్యలు తీసుకుంటున్నాను. ఈ రొయ్యలు వచ్చేసి మీడియం సైజులో ఉన్నవి తీసుకున్నాను. మీరు కావాలంటే పెద్ద సైజులో ఉన్నవైనా తీసుకోవచ్చు, లేదంటే చిన్నవైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మీడియం సైజులో ఉన్నవి ఒక కేజీ తీసుకుంటున్నాను. రొయ్యలని నీట్గా రెండు మూడు సార్లు వాటర్తో కడిగిన తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ పసుపును వేసుకోండి. అలాగే అర టీ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఈ పసుపు సాల్ట్ని రొయ్యలకి బాగా పట్టించండి. ఇలా పసుపు సాల్ట్ ముందుగా వేసుకోవడం వలన రొయ్యల్లో ఉన్న నీచు వాసన అనేది పోతుంది. ఇలా పసుపు ఉప్పు రొయ్యలకి బాగా పట్టించిన తర్వాత ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో రొయ్యలను ఉడికించండి. ఇందులో నీళ్ళేమీ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ముందుగా రొయ్యల్ని కడిగాం కదా, అందులో వచ్చే నీళ్ళతోనే ఉడికిపోతాయి. చూడండి, ఇక్కడ నేను ఒక పది నిమిషాలు రొయ్యలను ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను. అందులో ఉన్న నీళ్ళన్నీ ఇంకిపోయేదాకా ఉడికించాను. ఇలా ఉడికించిన రొయ్యలను ఒక పక్కన పెట్టుకొని నెక్స్ట్ స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని అందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఇంచు దాల్చిన చెక్కను వేసుకోండి. అలాగే ఐదారు లవంగాలను కూడా వేసుకోండి. రెండు పెద్ద ఉల్లిపాయలను ఇలా సన్నగా ముక్కలు కట్ చేసి వేసుకోండి. వీలైనంత సన్నగా కట్ చేసి వేసుకోండి. మీరు ఇలా సన్నగా కట్ చేసుకోలేకపోతే రెండు ఉల్లిపాయలను మిక్సీ వేసుకునైనా వేసుకోండి. అలాగే రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఈ ఆనియన్స్ కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం సాల్ట్ని వేసుకొని ఫ్రై చేసుకున్నారంటే ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవుతాయి.
చూడండి, ఆనియన్స్ ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రెష్దే అప్పటికప్పుడు దంచుకొని వేసుకోండి. అప్పుడే కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఏ నాన్ వెజ్ రెసిపీస్కైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా వేసుకుంటేనే కూర చాలా బాగుంటుంది. ఈ కూరనే కాదు ఏదైనా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోండి. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నారంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయి ఆనియన్స్ కూడా కలర్ చేంజ్ అయ్యాయి కదా. ఈ టైంలో రెండు మీడియంగా ఉన్న టమాటాలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొంతమంది ఈ రొయ్యల కూరను టమాటాలు వేసుకొని చేస్తారు, కొంతమంది టమాటాలు వేయకుండానే చేస్తారు. ఈ టమాటాల ప్లేస్లో కొంచెం చింతపండు పులుసును యాడ్ చేసుకుంటారు. నేనైతే ఇక్కడ టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి మనం ఉడికించి పెట్టుకున్న రొయ్యలను కూడా వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా కారంని వేసుకోండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను, మీరు మీ కారానికి తగ్గట్లు వేసుకోండి. నాన్ వెజ్ రెసిపీస్లోకి కొంచెం కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అలాగే ఒక టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. అర టీ స్పూన్ జీలకర్ర పొడిని వేసుకోండి. మనం స్టార్టింగ్లో రొయ్యల్ని ఉడికించేటప్పుడు సాల్ట్ని వేసుకున్నాం కదా, అలాగే ఆనియన్స్ ఫ్రై చేసుకునేటప్పుడు కూడా సాల్ట్ని వేసుకున్నాం. ఇప్పుడు సాల్ట్ని చూసి వేసుకోండి. అలాగే కొంచెం పసుపుని వేసుకొని ఈ మసాలాలన్నింటినీ ఒకసారి రొయ్యలకి పట్టేటట్లు బాగా కలపండి. తర్వాత ఈ కడాయికి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. ఇలా చేయడం వలన ఈ మసాలాలన్నీ రొయ్యలకి చక్కగా పడతాయి. ఇలాగ ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఒక పెద్ద గ్లాస్ వాటర్ని వేసుకోండి. పెద్ద గ్లాస్తో అయితే ఒక గ్లాస్ వాటర్ని వేసుకోండి, అదే చిన్న గ్లాస్తో అయితే ఒకటిన్నర గ్లాస్ వాటర్ని వేసుకొని మరొకసారి అంతా బాగా కలిపి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి తేలే వరకు ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడికించండి.
చూడండి, ఒక నాలుగైదు నిమిషాల తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతూ ఎంత చక్కగా ఉడుకుతుందో. ఫైనల్గా ఇందులోకి ఒక టీ స్పూన్ గరం మసాలాను వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకొని మరొకసారి కలిపి మూత పెట్టేసి మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించండి. అంతేనండి, ఒక నిమిషం తర్వాత మూత తీసి మరొకసారి కలిపి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయండి. చూసారు కదా, రొయ్యల కూర సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా ఎంత ఈజీగా అయిపోయిందో. మీకు తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ఈ పద్ధతిలో మీరు కూడా ట్రై చేయండి. ఈ రొయ్యల కూర ఎందులోకైనా సూపర్ కాంబినేషన్ అండి. అంటే రైస్, చపాతీ, పుల్కా ఎందులోకైనా కానీ చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా కనుక చేశారు అంటే నా నోటిఫికేషన్స్ ఏ వచ్చినా కానీ మీకు త్వరగా అందుతాయి.